Hi friends, welcome to our channel. ఏపీలోని జగనన్న విద్యా దీవెన పథకానికి సంబంధించి అర్హత పొందిన లబ్ధిదారుల యొక్క అకౌంట్స్కి అయితే డబ్బుల్ని విడుదల చేయడానికి ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధంగా ఉన్నారు. సో ఫ్రెండ్స్, ఈ పథకాలకు సంబంధించి మనం ముందుగా మార్చి ఒకటో తారీఖున జగనన్న విద్యా దీవెన పథకానికి సంబంధించిన పేమెంట్స్ను లబ్ధిదారుల యొక్క అకౌంట్స్కి అయితే రిలీజ్ చేయడం జరిగింది. అయితే ఈ పథకాలకు సంబంధించిన పేమెంట్స్ అయితే ప్రస్తుతానికి హోల్డ్లో ఉంచడం జరిగింది. సో ఫ్రెండ్స్, తాజాగా ఈ పథకాలకి అనగా ఏపీలోని డీబీటీ పథకాలకు సంబంధించి పంపిణీకి అనుమతినైతే హైకోర్టు అయితే లైన్ క్లియర్ చేసింది. ఈ డీబీటీ పథకాలు పంపిణీ చేయవచ్చుననేసి. సో ఫ్రెండ్స్, పదకొండు పన్నెండు పదమూడు మే పదకొండు పన్నెండు పదమూడు ఈ డేట్స్లోని ఈ పథకాలకు సంబంధించి ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అర్హత పొందిన లబ్ధిదారుల యొక్క అకౌంట్స్కి డబ్బులు రిలీజ్ చేయడానికి సిద్ధమయ్యారు. సో ఫ్రెండ్స్, ఈ సమయంలోని ఈ పదకొండు పన్నెండు పదమూడు డేట్స్లోని ఈ పథకాలకు సంబంధించిన పేమెంట్స్ లబ్ధిదారుల యొక్క అకౌంట్స్కి డబ్బులు జమ చేయకూడదు అనేసి అయితే ఈసీ లేఖ రాయడంతో ఈ పథకాలు మరీ పెండింగ్లో అయితే పడడం జరిగింది. సో ఫ్రెండ్స్, తాజాగా ఈ డీబీటీ పథకాలకు సంబంధించిన పేమెంట్స్ ఈ మంత్ ఎండింగ్ లోపు అర్హత పొందిన లబ్ధిదారుల యొక్క అకౌంట్స్కి అయితే డబ్బులు జమ అయ్యే అవకాశాలు అయితే మనకి ఎక్కువగా కనిపిస్తున్నాయి. మంచి అప్డేట్తో కలుద్దాం.